హలో అండి, అందరికీ నమస్తే. టైం వచ్చేసి 1 అవుతుంది కరెక్ట్గా. సో ఈ మధ్యాహ్నం నుంచి అయితే వ్లాగ్ స్టార్ట్ చేద్దామనేసి అయితే అనుకొని వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో నాకు ఒక ఈ మధ్య వ్లాగ్స్ అన్నీ సంక్రాంతి వ్లాగ్స్ ఇంకా అవన్నీ పెడుతున్నాను కదా. సో నిన్నైతే స్టార్ట్ చేద్దామనేసి అనుకున్నాను, కానీ నిన్న నైట్ 2 గంటల నుంచి కొంచెం బ్యాక్ పెయిన్ ఎక్కువ వచ్చేసింది అనమాట. పడుకొని ఉండంగానే సడన్గా వచ్చేసింది బ్యాక్ పెయిన్. సో అప్పటి నుంచి అయితే కొంచెం బాగా ఊపిరి పీల్చుకోవడానికి కూడా కష్టమైపోయింది నాకు. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఉంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది. అది ఎక్కువ గ్యాస్ ఫామ్ అయిపోయేసరికి ఇంకా బ్యాక్ పెయిన్ ఎక్కువ వచ్చేసింది. అస్సలు తట్టుకోలేకపోయాను అనమాట. మార్నింగ్ లేచి ఇంకా స్కూల్కి వెళ్ళాలి పిల్లలు కూడా, దానికి కూడా చాలా ఇబ్బంది అయిపోయింది. వాళ్ళు రెడీ చేయాలి కదా, అస్సలు కూర్చునేదానికే కాలేదు, కూర్చోవడానికి కావట్లేదు, అసలు పడుకునేదానికి కావట్లేదు. ఎంతసేపు అటు ఇటు వాకింగ్ చేస్తూ ఉంటేనే బాగుండేదన్నమాట. అలాంటి పరిస్థితుల్లో ఉండేసరికి ఇంకా మా ఆయన లీవ్ పెట్టేసి ఇంకా ఇంటి దగ్గరే ఉండిపోయారు. ఇంటి దగ్గరే ఉండి ఒక పిల్లల్ని తీసుకెళ్ళి స్కూల్లో వదిలిపెట్టేసి వస్తూ ఇంకా ఒక ఇంజక్షన్ తీసుకొచ్చారు. ఇంజక్షన్ తీసుకొచ్చి ఇంకా ఇక్కడ వేశారనమాట, నరంకి చేతికి వేస్తారు. ఇక్కడ వేస్తే ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత కొంచెం కొంచెం తగ్గిందనమాట. మళ్ళీ ఎక్కువైపోయింది. మళ్ళీ ఎక్కువ రోజంతా కొంచెం బాగా ఇబ్బంది పడిపోయాను. ట్యాబ్లెట్లు వేసుకుంటూ అలా అసలు ఏం తినలేకపోయాను అనమాట. తింటే ఎక్కువ గ్యాస్ అంటే పొట్ట ఉబ్బగా అయిపోయేది, అలాగైపోయింది అనమాట. సో నేనైతే చాలా ఇబ్బంది పడిపోయాను నిన్నైతే. మా ఆయన కూడా ఎంతో సేఫ్గా ఇంకా ఒకదాన్ని వదిలిపెడితే కష్టం కదా, ఇంకా అలా ఉంటే ఊపిరి పీల్చుకోవడం కష్టంగా ఉందనేసి అయితే ఆయన కూడా లీవ్ పెట్టేశారు. అంతకుముందే సంక్రాంతి సెలవులు అనేసి ఒక 1 వీక్ పెట్టేశారు. తర్వాత అయితే ఇంకా నా కోసం అనేసి ఆ రోజు నిన్నైతే లీవ్ పెట్టేసి ఇంకా ఇంట్లోనే ఉన్నారు. ఈవినింగ్కి కొంచెం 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 అలా తగ్గిందనమాట. నైట్ 8కేమో కొంచెం తగ్గింది. బ్యాక్ పెయిన్ అయితే అలానే ఉంది, ఇప్పటికి కూడా కొంచెం కష్టంగా ఉంది. నైట్ అయితే బెడ్ పైన అయితే పడుకోలేకపోయాను. 11:30కేమో మెలకు వచ్చేసింది. పడుకున్నాను కానీ 11:30కి మెలకు వచ్చేసి అసలు పడుకోలేకపోయాను. తర్వాత వెళ్ళి ఇంకా హాల్లో మామూలు బెడ్షీట్ వేసుకొని పిల్లో కూడా వేసుకోవాలన్నమాట. కింద తల కింద పిల్లో కూడా వేసుకోకుండా అలానే పడుకునేసాను. పడుకునేసిన తర్వాత అప్పుడు నిద్రపోయాను నేను. అంతవరకు అయితే నిద్రపోలేదు. చాలా పెయిన్ అనమాట. ఎటు తిరిగినా పెయిన్ వచ్చేసింది, ఎక్కువ బ్యాక్ పెయిన్. ఒక సైడు ఎడమ వైపు బ్యాక్ సైడ్ అనమాట, సారీ కుడివైపు బ్యాక్ సైడు అంత పెయిన్ అనుభవించాను నేనైతే. మా ఆయనకు కూడా సేమ్ అలా వచ్చిందంట. ఎప్పుడంటే ఈ మధ్య డిసెంబర్ 1 అనుకుంటా, ఫస్ట్లో అనుకుంటాం. ఇక్కడి నుంచి డ్యూటీకి వెళ్ళిపోయారు మార్నింగు. డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మధ్యలో వెళ్ళేటప్పుడు ఒకసారిగా పెయిన్ వచ్చేసిందంట. అసలు ఏం అర్థం కాలేదంట, అసలు ఎందుకు పెయిన్ వస్తుందో అర్థం కాదంట. బండి కూడా తోలలేకపోయాడంట. ఇంకా వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి ఇంకా అక్కడ ప్యాంటాఫ్ అనేసి ఒక ఇంజక్షన్ ఉంది, అదే వేస్తారు నాకు కూడా.
అది వేసుకొని కాసేపు అలా పడుకున్నారంట. పడుకున్న తర్వాత అతనికి ఏమో సెట్ అయిపోయింది, తొందరగా సెట్ అయిపోయింది, బాగా తగ్గిపోయింది. నాకైతే ప్యాంట్ ఆఫ్ ఇంజెక్షన్ వేస్తే కూడా అస్సలు తగ్గలేదు, చాలా ఇబ్బంది పడ్డాను నేను. ఈ రోజుటికి కొంచెం గ్యాస్ అంతా అంటే ఫ్రీ అయిపోయింది అనమాట నా స్టమక్ మొత్తము. కాకపోతే బ్యాక్ పెయిన్ మాత్రం ఇంకా లైట్గా ఉంది. ఎందుకంటే నైట్ కొంచెం అలా అంటే ఈ బెడ్ లేకుండా మామూలుగా బెడ్షీట్ వేసుకొని తల కింద పిల్లో లేకుండా అలా పడుకున్నాను కదా, దానికనే ఏమో కొంచెం తగ్గింది. కానీ ఈ హ్యాండ్తో కొంచెం అలా ఏమైనా తీసుకోవాలన్నా కూడా కష్టంగా ఉంది. ఏదైనా పని చేసుకోవాలన్నా కొంచెం కష్టంగా ఉందనమాట. అంట్లో కూడా ఏం పనులు చేయలేదు ఉదయం నుంచి. లేచాను, లేచి ఇంకా హెడ్ బాత్ చేసుకున్నాను. కొంచెం నిన్నంతా బాగా టైర్డ్ అయిపోయినాను కదా, అందులో ఇంకొకటి బ్యాక్ పెయిన్కి కరెక్ట్గా 2 అవుతుంటుంది అనుకుంటాను. బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉంది కదా అన్న 2 గంటల నుంచి సఫర్ అవుతున్నాను కదా, ఒక్కసారిగా 2:30కేమో నాకు కొంచెం పడుకున్నానా, కొద్దిగా అంటే వాటర్ వేసుకొని కలిపి తాగిన, కొంచెం అంటే కొద్దిగానే వేసుకున్నాను, ఎందుకంటే ట్యాబ్లెట్ వేసుకోవాలి కాబట్టి కొద్దిగా తిన్నాను. ఇంకా అలానే పడుకునేసాను. పడుకున్న తర్వాత ఒక్క నిమిషం చలి అనిపించేసింది. చలి అనిపించి లేచేసరికి టెంపరేచర్ 100 వచ్చిందనమాట. 100 వచ్చేసరికి ఇంకా భయం అనిపించేసింది నాకు. బ్యాక్ పెయిన్ ఒకటి, ఇంకా ఒక్కసారిగా జ్వరం అంతా వచ్చేసరికి కొంచెం భయపడ్డాను. ఇంకా తర్వాత మా ఆయన ఉంటే కొంచెం ధైర్యంగానే ఉంటుంది, ఒక్కదాన్నే ఉంటే కాస్త భయపడి ఉండేదాన్ని. కాకపోతే మా ఆయన పక్కన ఉన్నారు కదా, ఆయన అయితే ఏం కాదులే ఇంకా మామూలు టెంపరేచర్ దాని పెయిన్ వల్ల అలాగ వస్తుంటుంది అనేసి ఒక పారాసెటమాల్ ట్యాబ్లెట్ ఇంట్లో ఉంటాయి, పిల్లలు ఉండేది కదా ఖచ్చితంగా మెడిసిన్ అనేది ఉంటుంది, ట్యాబ్లెట్స్ ఫీవర్కి సంబంధించినవి అన్నీ ఉంటాయి. కానీ ఎక్కువ వేసుకోను. ఇంకోటి డోలో 650 కూడా ఉంటాయి, కానీ అస్సలు వాడినదైతే ఎంత పెయిన్ అయినా కానీ ఓర్చుకోగలుగుతాను, కానీ ట్యాబ్లెట్ మాత్రం వేసుకోను. ఈ పెయిన్ అంత నొప్పి ఉంది కదా, ఆ ట్యాబ్లెట్ అయితే వేసుకోలేదు నేను. కాకపోతే ఫీవర్ వచ్చింది కాబట్టి పారాసెటమాల్ ట్యాబ్లెట్ అది వేసుకున్నాను. అది వేసుకున్న తర్వాత కొంచెం 4 గంటలకు ఏమో ఫీవర్ తగ్గింది, లైట్గా పెయిన్ అనేది తగ్గింది అనమాట బ్యాక్. అప్పుడు కొంచెం ఫ్రీ అయింది నాకు. అప్పుడు నేను ఇంట్లో కిచెన్ ఫుల్గా అంట్లన్నీ ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసుకొని తర్వాత కౌంటర్ టాప్ అంతా నీట్గా కడిగేసి పిల్లలు వచ్చేసరికి రెడీగా వాళ్ళకి స్నాక్స్ చేసి పెట్టగలిగాను అనమాట. సో ఈరోజు కూడా కొంచెం పనులన్నీ అలానే ఉన్నాయి. కొంచెం నిన్న నీరసంగా ఉంది, నిన్న కొంచెం ఫుల్గా సఫర్ అయ్యాను కదా, కొంచెం నీరసంగా ఉండేసరికి ఇంకా అలానే కొంచెం రెస్ట్ తీసుకున్నాను. అంటే వీడియో అప్లోడింగ్ ఒకటి ఉండింది, దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడింగ్ పెట్టి తర్వాత ఇడ్లీ తిన్నాను. ఇడ్లీ తినేసి తర్వాత అయితే నేను హెడ్ బాత్ చేశాను అనమాట. కొంచెం ఫ్రీ అవుతుంది కదా మైండ్కు, నిన్నంతా కొంచెం బాగా టెన్షన్ పడ్డాను, కొంచెం ఫ్రీ అవుతుందని హెడ్ బాత్ చేసుకునేసాను. హెడ్ బాత్ చేసుకొని అయితే ఇంకా 1 అవుతుంది టైము. ఇప్పుడైతే కొంచెం వ్లాగ్ చేద్దాము అనేసి అయితే అనుకొని ఇంకా కెమెరా తీసుకున్నాను అనమాట ఫోను. సో వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసాను, అయిపోయింది కూడా. ఇంకా వాటిని తీసుకెళ్ళి మిద్దె పైన ఆరేసేసి, నిన్న ఈవినింగ్ ఆరబెట్టిన బట్టలు అంటే నేను మార్నింగ్ వేస్తే బట్టలు అవి తీసుకెళ్ళి కూడా పైన వేయలేకపోయాను నేను. ఇంకా మా ఆయన కూడా నాతో పాటు బయట వచ్చేస్తాను అనమాట. ఇంక ఇంట్లో ఉన్నాం కదా, మధ్యాహ్నం పిల్లలకి కూడా లంచ్ మేమే తీసుకెళ్ళాము. అంటే ఉదయాన్నే చేయలేకపోయాను నేను, మధ్యాహ్నంగా అలా తీసుకెళ్ళి కొంచెం అంటే వెజిటేబుల్ రైస్ లాగా చేసి ఇంకా తీసుకెళ్ళి వాళ్ళకి పెట్టేసి వస్తూ ట్యాబ్లెట్లు తీసుకొచ్చామన్నమాట. ఇంక ఈ బట్టలు కూడా ఉన్నాయి, ఈ బట్టలు కూడా మడిచేసాను అనుకో, మడిచేసి ఆ బట్టలు తీసుకెళ్ళి పైన ఆరవేసేసి అవి తెచ్చేసి ఒకేసారి మడిచేస్తే నా పని అంతా అయిపోతుంది. ఇంకా ఈవినింగ్ వాళ్ళు వచ్చేసరికి ఏదో ఒకటి చెయ్యాలి. ఇంకా వాళ్ళు ఏదో ఒకటి చేయకపోతే వాళ్ళు కొంచెం గొడవ వేస్తారనమాట. పిల్లలకి తెలిసింది కదా, ఇష్టమైన చేయకపోతే ఇంకా గోల చేస్తారు. బోండా చేసినా అంటే రుత్విక తిందు, బోండా అయితే దర్శిత్ బాగా తింటాడు. ఇంకా ఏదైనా చెయ్యాలి, ఇంకా అంటే ప్రిపరేషన్ చేసుకోవాలన్నమాట. ఏదో ఒకటి ప్రిపరేషన్లో పెట్టుకుంటేనే వాళ్ళకి రాగానే ఇంక ఇవ్వాలి చేసి. ఈరోజైతే నేను ఏం చేస్తానో నాకు అర్థం కావట్లేదు. సో చూస్తూనే ఉండండి. నెక్స్ట్ పిల్లలు వచ్చిన తర్వాత అయితే వ్లాగ్ షూట్ చేస్తాను. సో ఇంకా నేనైతే వాటిని బట్టలు తీసుకెళ్ళి ఇంకా పైన ఆరేసి తర్వాత అయితే కాసేపు అలా రెస్ట్ తీసుకోవాలి. ఫుల్ కొంచెం బాగా టైర్డ్ అయిపోతుంది ఒళ్ళు ఈ మధ్య, అంటే గ్యాస్ట్రిక్ వల్ల నాకు కొంచెం ప్రాబ్లం అయిపోతుంది అనమాట. సో చూస్తూ ఉండండి మీరు. బట్టలు అయితే ఆరేసేసాను. సో ఎండ చూసారా, అసలు సమ్మర్ స్టార్ట్ అయినట్టే ఉందన్నమాట. అంత ఎండగా ఉంది, కాళ్ళు కూడా కాలిపోతున్నాయి. చెప్పులు లేకుండా వచ్చాను నేను, కాళ్ళు కూడా కాలిపోతున్నాయి. ఎండ అంటే బీభత్సంగా ఉంది ఇప్పటి నుంచే. జనవరి ఎండింగ్లోనే ఇంత ఎండ ఉందంటే ఇంకా మే ఏప్రిల్లో ఇంకా ఎలా ఉంటుందో ఒకసారి చూడండి, ఎంత ఎండ ఉంది అసలు. ఇంకా పక్షులకు కూడా నీళ్ళు పెట్టడం స్టార్ట్ చేయాలి. మామూలుగా అయితే ఇంకా ఇక్కడ రైస్ వేస్తుంటాను అనమాట ఒక బౌల్లో. నైట్ కొంచెం మిగిలిందనుకో రైస్, ఆ రైస్ తీసుకొచ్చి ఇంకా ఇలా పక్షులకి వేస్తాను మార్నింగ్. ఈ మధ్య రైస్ చేయడం లేదు కదా, టిఫిన్ చేస్తున్నాను. సో అందుకనైతే ఇంకా 2 డేస్ అవుతుంది రైస్ తెచ్చి. సో ఈరోజన్నా తీసుకొచ్చి వేయాలి, మార్నింగ్ కల్లా తీసుకొచ్చి పిల్లలు ఇద్దరు పెట్టేస్తారు. నిన్న ఈవినింగ్ అనుకుంటా రుత్విక వచ్చేసి ఇంకా కాకులు కొంచెం అక్కడ పక్కన వాటర్ తాగుతుంటే అవి మంచి వాటర్ కాదు, నేను తీసుకెళ్ళి పైన బౌల్లో పెడతానమ్మా, మంచి వాటర్ పెడతాను అనేసి అడిగింది. సో నేను వండుకుని తర్వాత పెడదులేనే సనలో మర్చిపోయింది అనమాట తను. ఇంకా పెట్టాలి ఇక మీదటి నుంచి వాటర్ కూడా పక్షులకి. స్టార్ట్ అయిపోయినాయి కదా ఎండలు బీభత్సంగా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే నైట్ అయితే రుత్విక ఏసీ వేయమని చెప్పి అడుగుతూ ఉంటుంది. క్లీన్ చేయాలి ఏసీని కూడా. కానీ మధ్యలో ఒక 3 గంటలకి ఒక జామున చలి వేస్తుంది అనమాట ఎక్కువ. అందుకనైతే నేను వేయట్లేదు, కొంచెం నాకు కూడా సైనస్ ప్రాబ్లం కదా, సో అందుకని నేను కూడా వద్దు అనేసి అంటున్నాను. ఇంకా వాడికి పిల్లలకి ఇద్దరికి జలుబు చేసింది, అయినా ఒప్పుకోదనమాట రుత్విక, ఏసీ కావాలంటుంది. సో ఇంకా ఈ రోజైనా క్లీన్ చేయించాలి ఏసీ. ఎండ చూసారు బీభత్సంగా ఉంది. ఇంకా మనకైతే ట్రైన్లకైతే కొరవే ఉండదన్నమాట. ట్రైన్ అయితే వస్తుంది, కనిపిస్తుందా? ఇదిగోండి వచ్చేసింది ట్రైన్ అయితే.
మామిడి చెట్టుకి ఎంత పూతుంది అసలు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా లేవంట, వాళ్ళు మామిడి తోట ఉంది కదా అక్కడ కూడా లేదంట అంత పూత. చెప్తుంది అమ్మ అయితే మాకు అసలు రానే రాలేదు పూత అనేసి. ఇక్కడ చూసారు ఎంత ఫుల్గా ఉందో పూత అంతా. సో ఇంకా మార్నింగ్ అయిందంటే ఫుల్గా కొంగలు వచ్చి వాటి పైన అవి మామిడి పిందెలు తింటాయో తెలియదు, లేకపోతే పురుగులు తింటాయో తెలియదు, కానీ ఫుల్గా ఉంటాయి. ఒక 40-30 దాకా ఉంటాయి కొంగలు, ఫుల్గా ఉంటాయి. బాగా వచ్చినాయి మామిడి చెట్టు పూత. మనమైతే ఇంకా మామిడాకులు కావాలంటే ఇంకా అక్కడికి వెళ్తాము, లేకుంటే ఇంకో చెట్టు అక్కడుంది, అక్కడుంది ఒకటి కొట్టేశారు దాన్ని అయితే. ఇప్పుడు ఇంకెక్కడ తెచ్చారో మొన్న అయితే అక్కడ ఒక లేత చెట్టు ఉంది, అక్కడ ఉంది. ఇక్కడ ఎదురుగా ఒక చెట్టు ఉంది, ఎదురుగా ఉంది కదా ఇవి. ఇక్కడికైతే వెళ్ళము, వాళ్ళు ఎవ్వరు, ఇక్కడే తెస్తుంటాం మామూలుగా. హలో అండి, బట్టలన్నీ మడత పెట్టేసిన తర్వాత అయితే కాస్త రైస్ తినేసి ఇంకా కాసేపు అలా పడుకునేసాను. ఫుల్ టైర్డ్ అనమాట, కొంచెం నీరసంగా అనిపించేసరికి ఇంకా అలా పడుకునేసాను. పడుకొని లేచేసరికి ఇంకా 4:15 అలా అవుతుంది టైం అయితే. ఇంకా లేచి ఇంకా ఇల్లంతా ఒకసారి మొత్తం చిమ్మేసి ఇంకా అంట్లు కూడా కడగలేదు, అలానే ఉన్నాయి. ఇంక పిల్లలు వచ్చిన తర్వాత అయితే కడగాలి. కొంచెం బాగా నీరసంగా అనిపించేసరికి కాసేపు అలా పడుకునేసాను. నెక్స్ట్ పిల్లలకు వచ్చిన తర్వాత ఇంకా పనులు అయితే చేసుకోవాలి. టైం అయిపోయింది, పిల్లలు వచ్చే టైము 4:40 అవుతుంది. చిమ్మేసాను, ఇల్లు చిమ్మడము అంతా అయిపోయింది. ఇంకా బట్టలు కూడా మడతేసేస్తాను కదా. సో కిచెన్ కూడా నీట్గానే ఉంది. కాకపోతే ఇంకా అంట్లో అలానే కొద్దిగానే ఉండేసరికి ఇంకా అలానే వదిలేసాను. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత నెక్స్ట్ చూడాలి. టైం అయిపోయిందన్నమాట, వచ్చే టైం అయితే అయ్యింది. సరే ఎండ చూసారా ఎంత హెవీగా ఉందో, 5గా వస్తుంటే కూడా టైము ఎండ మాత్రం బీభత్సంగా ఉంది. ఇక్కడైతే పిల్లలు వస్తూ ఉన్నారు. టైం అయితే 5 అవుతుంది. కొంచెం లేటుగా వస్తున్నారు పిల్లలు అయితే. 4:30కి అలా స్కూల్ క్లోజ్ చేస్తే ఇప్పటికి వస్తారనమాట. 5 గంటలకు వస్తారు. బాగా ఆకలి మీద వస్తారు అనమాట. అది కాకుండా ఇంకా 4 అంతస్తులు కదా, అది ఎక్కేసరికి పాపం వాడికి చూసారా బ్యాగ్ తీసుకొని ఎక్కడము కష్టమైపోతుంది. రుత్వికకైతే మామూలు కొన్ని బుక్స్ స్కూల్లో పెట్టేస్తుంది, కొన్ని మాత్రం హోంవర్క్ రాసేటివి మాత్రం తెచ్చుకుంటుంది. తినట్టు కాదు, ఫుల్ బ్యాగ్ మొత్తం తెచ్చుకుంటాడనమాట, అందుకే ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా రుత్విక్ అయితే ఒకటి చెప్తుంది, ఒక అబ్బాయి ఎవరో ఇలా ఫ్యాట్ తీసుకొని తిరిగి తిరిగి కొట్టాడంట, అక్కడ తగిలిందంట, చాలా నొప్పిగా ఉందనేసి కళ్ళల్లో నీళ్ళు వదులుతుందనమాట. ఇక్కడ ఏడుస్తావు, మేడంకి చెప్పచ్చు కదా నువ్వు అక్కడ తగిలింది అని చెప్తే ఇంకా చెప్పలేదనమాట. మేడంకి చెప్పకుండా ఇంక నీకు వచ్చి చెప్తున్నాను అనేసి అన్నది.
సో, నెక్స్ట్ వచ్చి ఇంక ఇక్కడ రుత్వికకైతే లిప్స్ బాగా డ్రై అయిపోతుంది. తను వాటర్ తీసుకోమని చెప్తుంటే కూడా తీసుకుంటుంది కానీ ఎందుకో మరి డ్రై అయిపోతుంది. థింక్ సమ్మర్ స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది. అందుకని ఇంకా కొంచెం మారుతుంది కదా క్లైమేట్, అందుకనేసేమో అలా డ్రై అయిపోతుంది. ఇంకా కొంచెం కేర్ తీసుకోవాలన్నమాట రుత్వికని. సో, ఇంకా వాళ్ళకి బాగా ఆకలి అనిపించేసరికి నాకు దోశలు వేసుకోవాలి నేను అనేసి అనింది. సరే వేసుకో వెళ్ళి అనేసి పిండి అయితే కలిపిచ్చేసాను. ఇంకా దోశ అయితే వేసింది. దోశలు వేస్తూ ఇంకా వేశారనమాట. దోశలు వేయడానికి కూడా రాదు. చూసారు కదా, తెల్లగానే ఉంది, అస్సలు కాలలేదు, పచ్చిగానే ఉందన్నమాట. ఇంకా పచ్చిగా ఉంది పాప, బాగా వేయలేదు అని అంటే ఇంకా దానికి బాగా కోపం వచ్చేసింది. ఇంకా నేను వేయను, మీరే వేసుకోండి అన్ను చెప్పి వెళ్ళిపోయింది అనమాట. అంత కోపం వచ్చేసింది. చూసారు, రివర్స్ చేయడానికి కూడా అసలు రావడం లేదు. ఎంత నేర్చుకోమన్నా కూడా నేర్చుకోదనమాట. దోశ తీసి ప్లేట్లోకి వేయాలంటే కూడా భయపడేది, ఎక్కడ పిండిలో పడిపోతుందో ఏమో అని భయపడింది. సో అయినా కానీ నేనైతే హెల్ప్ చేయలేదు, తన ఇష్టంగా తనే నేర్చుకోవాలనేసి ఇంకా వదిలేశాను. తర్వాత అయితే ఇంకా దర్శిత్ అయితే వచ్చాడు. వాడికైతే బాగా అలవాటు అనమాట దోశలు వేసుకోవడము. నా దోశ నేనే వేసుకుంటాననేసి వేసేసుకుంటాడు వాడు. ఇంకా వాడైతే ఇంకా చక్క వాడే దోశలు వేసుకొని, చూసారా రుత్విక్ అయితే అస్సలు ఇలా తిప్పలేదు, పెద్ద దోశ చేయలేదనమాట, చిన్నదిగా వేసి ఖాళీ కాలకుండా వేసి తీసేసుకునింది. ఇంకా వీడైతే వాళ్ళ అక్కకి, వీడికి, దర్శిత్కి ఇద్దరికి అయ్యేటట్టు దోశలు వేసుకొని ఇంకైతే తినాలనేసి ఇంకా వెళ్ళిపోయారు. ఈరోజు అయితే పచ్చడి చేశాను. పచ్చడి చేసి ఇంకా పచ్చడితోనే సరిపెట్టుకునేసారనమాట. ఏదైనా వాళ్ళకి ఆకలి తీరాలి, ఈవినింగ్ టైంలో ఏదో ఒకటి తింటే టమ్మీ కొంచెం ఫుల్గా ఉంటే బాగుంటుంది కదా.